ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ శక్తి యొక్క నీడ ధనుస్సు రాశి వారిపై ఉంది. నిజం వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. సెప్టెంబర్ 10 తర్వాత జరగబోయేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఏ శక్తి యొక్క నీడ మీ పైన ఉంది, అలాగే ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ 10 తర్వాత వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరికి ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో ఈగో హర్ట్ అయితే మాత్రం వీరు ఎంతటి పెద్ద పెద్ద పనులైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు. కొన్నిసార్లు అవి మంచి పనులై ఉండొచ్చు, కొన్నిసార్లు ఇతరులను బాధ పెట్టేవిగా కూడా ఉండొచ్చు. అయితే స్వయం ప్రతిపత్తి కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. సొంత విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకు మాత్రమే తెలియజేస్తారు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని అస్సలు అంగీకరించలేరు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. వినూత్నమైన వ్యాపారాల్లో కూడా వీరు రాణించే అవకాశాలు ఉంటాయి. మేధస్సుతో ఉన్నత స్థానాలను కూడా వీరు సాధించగలుగుతారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క శక్తి నీడ ధనుస్సు రాశి వారిపై ఉంది. ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో ఆ శక్తి నీడ కారణంగా అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను వీరు పొందుకుంటారు. వీరు ఇంతకు ముందు ఎటువంటి ఫలితాలు చూసినా కానీ వీరి యొక్క జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయి ఉండొచ్చు. అలాగే ఆర్థిక నష్టాన్ని చవిచూసి ఉండొచ్చు. అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలను వీరు ఎదుర్కొని ఉండొచ్చు. కుటుంబ సభ్యులతో కలహాలు వచ్చి ఉండొచ్చు. మానసిక ప్రశాంతత లేక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు. అయితే ఈ సమయంలో మాత్రం ఈ శక్తి నీడ మీ పైన ఉంది కాబట్టి మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆ యొక్క శక్తి ఎవరు అంటే కనుక ఆ దుర్గా అమ్మవారు. ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన, మీ యొక్క కుటుంబం పైన కనిపిస్తుంది. మీ జీవితంలో ఇదివరకు మీరు అనుభవించినటువంటి కష్టాలకి ఈ సమయంలో మీరు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. మీ యొక్క జీవితంలో మున్ముందు అద్భుతమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతమైన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అవి ఏ అంశంలో అయినా కావచ్చు. మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి అద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఈ సమయంలో చూసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి కావచ్చు, మీ యొక్క వ్యాపారంలో ఎదుగుదల కావచ్చు, ఈ విధంగా అనేకమైనటువంటి అనుకూల ఫలితాలైతే సెప్టెంబర్ 10 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఎందుకంటే ఆ దుర్గా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీరు పొందుకున్నారు. ఆ అమ్మవారి యొక్క కృప కారణంగా అనేక రకాలైనటువంటి సమస్యల నుండి మీకు విముక్తి అయితే లభించబోతుంది. అంటే చాలా కాలంగా ఏదో ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం దొరకక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అమ్మవారి యొక్క కృపతో ఆ సమస్యకు చక్కటి పరిష్కారం అయితే మీకు లభించబోతుంది. ఆర్థికంగా మీరు పురోగతి సాధిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి అతిపెద్ద సమస్యకి కూడా మీకు పరిష్కారం అయితే దొరకబోతుంది. ఇదివరకు మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మిమ్మల్ని సహాయం అర్థించి మీ దగ్గరికి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటూ మీరు కనుక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీ విదేశీయానానికి సంబంధించి చక్కటి ఫలితాలైతే మీరు చూడగలుగుతారు. అద్భుతంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో కూడా చక్కగా డబ్బులు సర్దుబాటు కావటం, కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మద్దతు లభించటం, ఈ విధంగా అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలు వస్తాయి. అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. మీ యొక్క విదేశీయానం అనేది సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా మీరు డబ్బు ఎక్కువగా రావాలని ఇంకో ఉద్యోగం కోసం, మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఒక ఉద్యోగంలో కొనసాగుతూ మరో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు, లేకపోతే అదే ఉద్యోగంలో ఇంక్రిమెంట్ కావాలని ఎదురు చూస్తున్న వారు కావచ్చు, ప్రమోషన్లు రావాలని ఎదురు చూస్తున్న వారు కావచ్చు. ఈ విధంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఒక సానుకూలమైన మార్పునైతే మీరు ఆశపడుతున్నారు. ఎంతో కాలంగా దీనికోసం మీరు నిరీక్షిస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఖచ్చితంగా ఆ అవకాశాన్ని పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగ అవకాశం వస్తుంది. అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి మార్పు కలుగుతుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోరుకునే వారికి ప్రమోషన్ కూడా దొరుకుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూసే అవకాశం అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఎంతో కాలంగా మీరు అమ్మాలి అనుకుంటున్నటువంటి ప్రాపర్టీస్ యొక్క ధరలు కూడా పెరుగుతాయి. అంటే మీరు కొనుగోలు చేసినవి కావచ్చు, తరతరాల నుండి వంశపారంపర్యంగా వచ్చిన ప్రాపర్టీస్ కావచ్చు, వాటిని అమ్మటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చక్కగా ధనం ఎక్కువగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వంశపారంపర్యంగా రావాల్సిన ప్రాపర్టీస్ రాక మీరు చాలా కాలంగా వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ యొక్క ప్రయత్నాలు కూడా సఫలం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకునే సూచన కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకోవటంలో ఎవరైతే మీపైన కుట్రలు పన్నుతున్నారో వారే రియలైజ్ కావటం, ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడిగే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ప్రతి అంశానికి సంబంధించి ఈ ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. ఆ నూతన వ్యక్తుల మూలంగా కూడా మీ యొక్క జీవితానికి, మీ యొక్క భవిష్యత్తుకు అనేకమైనటువంటి మంచి సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ జ్యేష్ఠ సంతానం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఉంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ఇతరులకు సలహాలు ఇస్తారు, కానీ ఒత్తిడి మాత్రం చేయకుండా వారి విచక్షణకి వదిలేసే మంచి స్వభావం కారణంగా అనేక మంది ఆప్తులను కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఏ విషయంలో కూడా అతిగా కలగజేసుకోకుండా అందరికీ మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా అందరూ వీరిని అభిమానించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కుజ, రవి, రాహు, గురు దశలు యోగదాయకంగా ఉంటాయి. కానీ శుక్రదశ కాలంలో మాత్రం మీ యొక్క సన్నిహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, బంధువులతో కావచ్చు విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే దుర్గా అమ్మవారిని నిత్యం పూజిస్తూ ఉండండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, ఏ శక్తి యొక్క నీడ ధనుస్సు రాశి వారిపైన ఉంది. అలాగే సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి ఆ అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఆ యొక్క సంఘటనలు ఏ విధంగా మీకు ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.